ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. మన అందరిపైన బాబాగారు ఆశీస్సులతో పాటు ఆ కృష్ణుడి ఆశీస్సులు కూడా మనపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight two. మీ సమస్య ఏదైనా సరే గురువుగారు ఇరవై నాలుగు గంటల పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ కోరిక తీరి ఆనందంగా ఉండే రోజులు వచ్చేసాయి. శుభవార్త మీద శుభవార్త వినబోతున్నావమ్మా. నా మీద నమ్మకంతో ఒక దైవాన్ని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే తమ్నేల్ చూశారు కదండి, వెంకన్నబాబు తండ్రి, కిట్టయ్య తండ్రి, రామయ్య తండ్రి, ముగ్గురు దైవాలు ఉన్నారు. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక దైవాన్ని తాకండి. మరి మన బాబాగారు ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ముందుగా అయితే వెంకన్నబాబు తండ్రి అండి. వెంకన్నబాబు తండ్రిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు జీవితంలో చాలా కష్టాలు పడ్డావమ్మా, చాలా అవమానాలు అపనిందలు పడ్డావు. నీ ప్రమేయం లేకుండానే నీ జీవితంలోకి అవమానాలు అపనిందలు వచ్చాయి తల్లి. తోటి ఎంతో పోరాడావమ్మా, ఇప్పటికీ కూడా ఎంతో పోరాడుతున్నావు తల్లి. ప్రతి విషయము కూడా నీ ప్రమేయం లేకుండా జరిగిపోతుందమ్మా. కొంతమంది వ్యక్తులు నిన్ను మాటలతోటి బాధ పెడుతున్నారు తల్లి. నువ్వు ఎంతో విసుగు చెందుతున్నావు, వేదన చెందుతున్నావు. నేను సహాయం చేయటం లేదు అని ఎంతో బాధపడుతున్నావు. ప్రతిరోజు కూడా కన్నీళ్లు పెడుతున్నావమ్మా. ప్రతిరోజు నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు. నేను చెప్పేది విను తల్లి. ఏడుస్తూ కూర్చుంటే కన్నీళ్లు కరిగిపోతాయి, కాలం కదిలిపోతుంది, కష్టం మిగిలిపోతుంది. అందుకే ఏడుపుని నీ గుండెల్లో దాచిపెట్టు, కోసం పరిగెత్తు, అలుపు లేకుండా ప్రయత్నించు. నీ ఏడుపుకి కారణమైన వారే నీ గెలుపును చూసి తలదించుకోవాలి తల్లి. నీ జీవితం నువ్వే నిర్ణయించుకోవాలమ్మా. జీవితం చాలా విలువైనది తల్లి. ప్రేమ లేని మనిషి ఉండడు, గాయం లేని గతం ఉండదు, ఈ రెండూ లేని జీవితం ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతేనే గానీ బ్రతకలేము, కొన్ని గాయాలను గుర్తించుకుంటేనే గానీ ఎదగలేము.
అలలకు అలసట ఉండదు, ఆశలకి హద్దు ఉండదు. ఇదే జీవిత పరమార్థం తల్లి. నువ్వు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి, కొన్ని విషయాలు మర్చిపోవాలి. అప్పుడే నీ జీవితంలో వచ్చిన అవమానాలన్నీ కూడా మర్చిపోతావమ్మా. చూడు తల్లి, నువ్వు బంధం దూరమైంది అని బాధపడుతున్నావు, స్నేహితులు దూరమయ్యారు అని బాధపడుతున్నావు. ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుంచుకో అమ్మా, నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడే అందరూ నీతో ఉంటారు. నీ దగ్గర డబ్బు లేనప్పుడు అందరూ కూడా వదిలేస్తారు తల్లి. అప్పుడే నీకు ఎవరు ఎలాంటి వారో నీకు తెలుస్తుందమ్మా. ఒకటి చెబుతాను విను తల్లి. మనశ్శాంతి ఇవ్వని సంపద, ఆరోగ్యం లేని ఆయుస్సు, అర్థం చేసుకోలేని బంధం, అక్కరకు రాని స్నేహం ఉన్నా లేకున్నా ఒకటే తల్లి. కాబట్టి నువ్వు వారు వెళ్ళిపోయారు అని బాధపడుతూ విచారంగా కూర్చోవద్దు తల్లి. నీ జీవితం నీది, నీకోసమే నువ్వు బ్రతుకు తల్లి. ఎదుటి వ్యక్తి నిన్ను గౌరవించలేదని, మర్యాద ఇవ్వలేదు అని నువ్వు బాధపడవద్దమ్మా. నీకు గౌరవించేంత అర్హత వారికి లేదని, మర్యాద ఇచ్చేంత సంస్కారం వారికి లేదు అని తెలుసుకో తల్లి. వెంకన్న బాబును తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావమ్మా. ఇప్పటి నుంచి నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావమ్మా. నా అనుగ్రహం అనేది నీకు కలిగింది తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలకి, అవమానాలకి ఫలితం అనేది వచ్చిందమ్మా. నువ్వు ఎన్నో ఇబ్బందులు పడ్డావు, ఎన్నో బాధలు పడ్డావు, ఆఖరికి చనిపోవాలి అనుకున్నావు. నువ్వు నా బిడ్డవు కదమ్మా, నిన్ను అటువంటి ఆలోచనల వైపుకు వెళ్ళనివ్వను కదా తల్లి. పదే పదే నీకు ఎన్నో సందేశాలు పంపి, నీలో ధైర్యాన్ని నింపి, మళ్ళీ బ్రతకటం అనేది నేర్పి నీకు మంచి జీవిత గమ్యాన్ని చూపించాను తల్లి. బట్టే ఇప్పుడు ఇంత సంతోషంగా ఉన్నావమ్మా. ఎప్పుడూ కూడా క్షణికావేశం పనికిరాదు తల్లి. అన్న తర్వాత కష్టాలు సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ వాటిని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవాలి తప్ప క్షణికావేశంతో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదమ్మా. ఇప్పుడు చూడు తల్లి, నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావు. నీ భర్తతోటి నీ పిల్లలతోటి ఎంతో ఆనందంగా గడుపుతున్నావు. ఇంత అందమైన జీవితాన్ని మిస్ అయి ఉండేదానివి కదమ్మా, ఒక్క క్షణం ఆలోచించకుండా తప్పుడు నిర్ణయం తీసుకుంటే. ఇప్పుడు నువ్వు ఈ సంతోషాన్నంతా కూడా మిస్ అయి ఉండేదానివి తల్లి. సరే, నువ్వు వేసే ప్రతి అడుగు కూడా ఆచితూచి వేయి తల్లి. అప్పుడు నీ జీవితంలో అన్నీ కూడా శుభాలే కలుగుతాయమ్మా. నువ్వు నా బిడ్డవి తల్లి, నీకు ఎప్పుడూ కూడా అన్యాయం జరగనివ్వనమ్మా. నువ్వు నా బిడ్డవి తల్లి. కొన్ని ఆటుపోట్లు నీకు ఎదురైనా అవి కేవలం నువ్వు పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మలే తప్ప ఇంకేమీ కాదు తల్లి. వాటిని తొలగించి నీ జీవితంలో సంతోషం వచ్చేలా, ఆనందం స్థిరంగా ఉండేలా నేను చేస్తాను తల్లి.
అలాగే నువ్వు ఏం చేసినా కలిసి రావటం లేదు అని, ఏ వ్యాపారం చేసినా సరే అందులో మిగలటం లేదు అని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు కదమ్మా. సార్లు జీవితం పుస్తకంలో పేజీ తిప్పినట్లుగా జరిగిపోదు తల్లి. సమయం పడుతుంది తల్లి, జీవితం కదా. కొన్నిసార్లు అనుభవం నేర్పుతుంది. కాబట్టి ఓర్పుతో ఉండాలి. అప్పుడే నీకు మంచి ఫలితం అనేది వస్తుందమ్మా. కష్టం అనేది ఎలా బ్రతకాలో నేర్పిస్తుందమ్మా. నష్టం అనేది ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. నీ జీవితంలో వచ్చే కష్ట నష్టాలు నీకు గుణపాఠం నేర్పడానికే వస్తున్నాయి అని అనుకో తల్లి. ఇప్పుడు ఉన్న పరిస్థితులు చూసి నువ్వు ఏమాత్రం భయపడవద్దమ్మా. అన్నీ కూడా సర్దుకుంటాయి. నిశ్చింతగా ఉండు తల్లి, నీకు అంతా మంచే చేస్తాను. నా సాయి తండ్రి నాతో ఉన్నాడు అనే నమ్మకంతో ఉండమ్మా. అంతా కూడా మంచే జరుగుతుంది, శుభాలు కలుగుతాయి. నా మీద భక్తితోటి సంతోషంగా ఉండు అని అయితే మన బాబాగారు ఏడుకొండల స్వామిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు కృష్ణ భగవాను తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, నువ్వు ఎన్నో కష్టాలు, బరువు బాధ్యతలు దాటి వచ్చావు. ఇక నీ కష్టాలకి పరిష్కారం దొరికినట్టేనమ్మా. కానీ ఏమీ తేలలేదు కదా బాబా అని నీకు అనిపించవచ్చు. నీ సమస్యలన్నీ కూడా తీరిపోయినట్లేనమ్మా. జీవితంలో సంతోషకరమైన క్షణాలు వచ్చినట్లే తల్లి. వరకు ఎన్నో కష్టాలు, బరువు బాధ్యతలు మోసి మోసి అలసిపోయావు తల్లి. ఎవరు నిన్ను అవమానించినా వాటిని పట్టించుకోకుండా బయటపడ్డావు. ఏటలతోటి అన్నిటినీ కూడా ఓపిక పట్టావు. ఉన్న దానిలో విజయం సాధించావమ్మా. నా మీద నమ్మకంతో ఓపికతోటి ఉండటం వలన ముందంజలో ఉన్నావు తల్లి. నీ నమ్మకమే నీకు బలంగా మారిందమ్మా. నేను గొప్పగా అవ్వాలి, సమస్య ఏదైనా సరే భయపడకుండా ఎదురెళ్ళి దానిని ఎలాగైనా సాధించాలి అనే ఆశ నీలో మొదలయ్యింది. దానిని సాధించటంలో నువ్వు ఫలితం పొందావమ్మా. కొన్ని ఆటంకాలు, సమస్యలు వచ్చినా వాటిని ఎలా దాటాలి, ఎలా ఎదుర్కోవాలి అని ఆలోచిస్తావు తల్లి. వాటిని ఎలా పరిష్కరించాలి, ఈ కష్టకాలాన్ని ఎలా దాటాలి అని చూస్తావు. నీళ్లు పోస్తేనే కదమ్మా పండ్లని ఇస్తుంది. అలాగే నువ్వు ప్రయత్నం చేస్తేనే కదా తల్లి విజయం సాధిస్తావు. విజయం సాధించాలి అనే ప్రయత్నంలో ఉన్నావమ్మా. కాబట్టి నీకు అన్ని విజయాలే కలుగుతాయి తల్లి. నీకు ఎవరు తోడున్నా లేకున్నా సరే ఒంటరిగా పోరాడే శక్తి నీలో ఉందమ్మా. అంటే నీ వెనకే నేను ఉన్నాను కదమ్మా. దేనినైనా సరే జయించే శక్తి, నమ్మకం, ఓపిక నీలో ఉన్నాయి తల్లి. తల్లి, నువ్వు దేనినైనా సాధించగలవు. ఈ నమ్మకం, ప్రేమ, సహనం, ఓర్పు ఎప్పటికీ కూడా వదులుకోవద్దమ్మా. నీకు ఎప్పుడూ కూడా శ్రీరామ రక్ష తల్లి. కృష్ణుణ్ణి తాకావు కదమ్మా. ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి ఈరోజు సాయంత్రం నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించు తల్లి. నీకు ఆ కిట్టయ్య తండ్రి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయమ్మా. ఓం వాసుదేవాయ నమః. ఓం వాసుదేవాయ నమః.
ఓం వాసుదేవాయ నమః ఈ మంత్రాన్ని జపించమ్మా, నీకు అంతా మంచి జరుగుతుంది అని అయితే మన బాబా గారు కిట్టయ్య తండ్రి తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రామయ్య తండ్రి రామయ్య తండ్రిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు ఈరోజు ఒక శుభవార్త వింటావమ్మా. నువ్వు ఎదురు చూసే శుభవార్త ఈరోజు నీ ఇంటికి చేరుకుంటుంది. ఆ శుభవార్త వింటే నీకు మానసికంగా ఆనందం కలుగుతుందమ్మా. ఈ శుభవార్త కోసమే నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. ఇది నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. నువ్వు మరీ మరీ కోరుకున్న శుభవార్త తల్లి ఈరోజు ఖచ్చితంగా నీకు అందుతుందమ్మా. విని నువ్వు ఆనందంతో ఉప్పొంగిపోతావు. గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు చేస్తున్న పనికి మంచి ఫలితం ఈరోజు నీకు అందుతుంది తల్లి. ఫలం వల్ల నీకు సమస్తం లభిస్తాయి. మంచి లాభాలు నీకు చేకూరుతాయి తల్లి. నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నావు కదమ్మా. నీ బిడ్డలు పుట్టినప్పుడే వారికి బంగారు భవిష్యత్తు రాసిపెట్టి ఉంచానమ్మా. నువ్వు ఏ విధమైన సందేహం పెట్టుకోవద్దు. వారు వెళ్ళిన చోట విజయం సాధించుకుని వస్తారు. నా యొక్క బలం, ఆశీర్వాదం నీ బిడ్డలకి ఎప్పుడూ ఉంటుంది. నీ బిడ్డల భవిష్యత్తు బంగారుమయం చేస్తానమ్మా. ఈ రోజు నుండే వారు ఎక్కడ అడుగు పెడితే అక్కడ విజయం సాధిస్తారు. నీ బిడ్డలకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయమ్మా. వారికి శుభాలు కలిగి శుభకార్యాలు జరిగి వారు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటారు. వారి సంతోషాన్ని చూసి నువ్వు ఎంతో ఆనందపడిపోతావు తల్లి. కాబట్టి ఎటువంటి ఆలోచన లేకుండా ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. అలాగే బంధం దూరమైంది అని ఎంతగానో బాధపడుతున్నావు కదమ్మా. తప్పకుండా నీకు దూరమైన బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది తల్లి. వారిలో మంచి మార్పు తీసుకువస్తాను. నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తానమ్మా. వారు నిన్ను తప్పకుండా అర్థం చేసుకుంటారు. నువ్వు కోరుకున్న బంధంతో, ఇష్టపడిన బంధంతో సంతోషంగా ఉంటావు. నీ బాబా తండ్రి ఉండగా దేనికి కూడా దిగులు పడవద్దు తల్లి. నేనుండగా భయం ఎందుకమ్మా, సంతోషంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.